స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మంచివాడు అనుకున్నవాడు కూడా కరుడుగట్టిన నేరస్తుడిలా హత్యకు తెగబడితే ఎవరేం చేస్తారు? జీవితాంతం నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటానని చెప్పిన ఓ నీచుడు దేశం కాని దేశంలో చంపి శవాన్ని జంతువులకు విసిరేసి ఇండియా వచ్చాడు. ఆస్ట్రేలియా DustBin లో హైదరాబాద్ మహిళ శవం. వినడానికే ఈ నేరం అత్యంత దారుణంగా ఉంది. ఒళ్ళు గగుర్లు పొడిచే ఈ హత్య గురించి మీరు తెలుసుకోండి. హైదరాబాద్లోని ఏఎస్ రావు నగర్ డివిజన్ బృందావన్ కాలనీలో ఉంటారు రిటైర్డ్ ఎంప్లాయ్ బాల్ శెట్టి గౌడ్ మాధవి దంపతులు. వీరికి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కుమార్తె పేరు చైతన్య భారతి అలియాస్ శ్వేత. ఈమె కాలేజీలో చదువుకునే రోజుల్లోనే ఈసీఐలో ఉండే వరికుప్పల అశోక్ రాజ్ అనే యువకుడిని ప్రేమించింది. డిగ్రీ సమయంలోనే ఇద్దరు డీప్ లవ్లో పడ్డారు. అంతేకాదు కలిసి బ్రతకాలనుకున్నారు. అందుకోసం ఇద్దరు మంచి కెరీర్ను నిర్మించుకోవాలని చాలా ప్లాన్డ్గా వ్యవహరించారు. 2009లో అశోక్ శ్వేతలు ఉన్నత చదువుల కోసం ఆస్ట్రేలియా వెళ్లారు. చదువయ్యాక అక్కడే అశోక్ రాజ్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. మరోవైపు శ్వేత ఎంఫార్మసీ పూర్తి చేసి ఓ కంపెనీలో పనిచేస్తోంది. ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ హాయిగానే గడుపుతున్నారు. ఇక 2012లో తమ ప్రేమ గురించి తల్లిదండ్రులకు చెప్పారు అశోక్ శ్వేత. కానీ పెద్దలు అంగీకరించలేదు. వీరి ప్రేమకు కూడా కులాలు అడ్డొచ్చాయి. కానీ తాము డిగ్రీ నుంచే ప్రేమలో ఉన్నామని, జీవితంలో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలనుకున్నామని చెప్పారు. అందుకే ఆస్ట్రేలియా వెళ్లి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యామని కూడా చెప్పుకొచ్చారు. చివరకు వారి పెళ్లికి అంగీకరించారు పెద్దలు. 2012లో ఇద్దరు ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. వీరికి 4 ఏళ్ల కొడుకు ఆర్య ఉన్నాడు. జీవితంలో ఇద్దరు ఆర్థికంగా సెటిల్ అయ్యారు. ఆర్థిక ఇబ్బందులు అసలే లేవు. కానీ కొద్ది రోజుల నుంచి ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. చిన్న చిన్న విషయాలకే గొడవ పడేవారు. దీంతో శ్వేత తల్లిదండ్రులే చొరవ తీసుకుని వారికి సర్ది చెప్పేవారు. ఇక కరోనా సమయంలో శ్వేత ఇండియా వచ్చింది. తన తల్లిదండ్రులతో కలిసి కొన్నాళ్ళుండి మళ్లీ ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. కానీ అదే వారికి కూతుర్ని చూసుకోవడం చివరి చూపు అవుతుందని వాళ్ళు అస్సలు ఊహించలేదు. మార్చి 5వ తేదీ 2024న శ్వేత తన తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడింది. తాను బాగున్నానని, ఆర్య కూడా చాలా బాగున్నాడని చెప్పింది. సంతోషంగానే చాలాసేపు మాట్లాడింది శ్వేత. అదే క్రమంలో ఆ ఫోన్ కాల్ చివర్లో భర్తతో గొడవలవుతున్నాయని, వేధిస్తున్నాడని చెప్పింది శ్వేత. కానీ హత్య చేసేంత గొడవలు జరుగుతాయని ఎవ్వరూ ఊహించలేదు. బహుశా శ్వేత కూడా తనను చంపుతాడని, అతను అంత నీచుడని ఊహించకపోయి ఉండొచ్చు. అశోక్ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, మరికొద్ది రోజులు చూసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తానని చెప్పిందట. కానీ తల్లిదండ్రులు మాత్రం గొడవలొద్దు, అవే సర్దుకుంటాయిలని చెప్పారట.
అయితే ఆ ఫోన్ కాల్ కన్వర్జేషన్ అంతటితో ముగిసింది. ఆ తర్వాత మార్చి 7, 2024 సడన్ గా అశోక్ ఆస్ట్రేలియా నుండి హైదరాబాద్ వచ్చేశాడు. అది కూడా కొడుకుని తీసుకొని. అల్లుడిని మనవడిని చూడగానే శ్వేత తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. వెంటనే శ్వేత కూడా వెనకొస్తుందేమోనని వెతికారు. కానీ అల్లుడు చేసిన పనికి షాక్ అయిపోయారు. శ్వేత ఎందుకు రాలేదని అడగగానే భయంకరమైన విషయం చెప్పాడు అశోక్. నాకు శ్వేతకి గొడవ జరిగింది. ఆ తోపులాటలో శ్వేత తల గోడకు తాకింది. ఆమె చనిపోయింది. నన్ను క్షమించండి, బాబు అనాథ కావద్దని తీసుకొచ్చాను. నేను ఆస్ట్రేలియా పోలీసులకు లొంగిపోతానని చెప్పి ఇంట్లో నుంచి మెల్లిగా జారుకున్నాడు నీచుడు. అసలు చనిపోయిందని చెప్పగానే కుటుంబీకులంతా షాక్ అయిపోయారు. అసలు ఆ మాట నమ్మాలా లేదా అనుకునే లోపే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని తల్లిదండ్రులను అడిగినా కూడా తమకు తెలియదన్నారు. ఇంతలో ఆస్ట్రేలియాలోని శ్వేత స్నేహితులను సంప్రదించారు తల్లిదండ్రులు. కానీ అప్పటికే రోడ్డు పక్కన అటవీ మార్గంలో ఓ చెత్త కుప్పలో, అదే డస్ట్బిన్లో శ్వేత మృతదేహం దొరికినట్లు వార్తలొచ్చాయి. నిజంగానే అశోక్ తమ కూతురును చంపాడని రూఢీ చేసుకుని కన్నీరు మున్నీరయ్యారు శ్వేత తల్లిదండ్రులు. అయితే మార్చి 5వ తేదీ రాత్రి సమయంలో అశోక్ శ్వేత మధ్య గొడవ మొదలైంది. మాటా మాటా పెరిగింది. కోపాన్ని ఆపుకోలేక ఆమె గొంతును నొక్కడంతో శ్వేత అక్కడికక్కడే చనిపోయింది. దీంతో మృతదేహాన్ని కారులో వేసుకుని బక్లీ అనే ప్రాంతానికి దాదాపు 82 కిలోమీటర్ల ప్రయాణం చేసి రోడ్డు పక్కన ఉన్న చెత్తకుండీలో వేశాడు నీచుడు. కనీసం మృతదేహాన్ని కూడా గౌరవించలేదు. పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విచారణ జరుపుతున్నారు. అయితే అత్తక మాత్రం ఆస్ట్రేలియా పోలీసులకు లొంగిపోతానని చెప్పాడు. కానీ ఇంకా ఇండియాలోనే తిరుగుతున్నాడు. ఆస్ట్రేలియా పౌరసత్వం ఉండడంతో అక్కడి పోలీసులు విచారణ చేస్తున్నారు. కేసు నమోదు చేసిన విక్టోరియా పోలీసులు భర్తే చంపి మృతదేహాన్ని విసిరేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా గుర్తించి విచారణ చేస్తున్నారు. మరోవైపు బాధిత శ్వేత తల్లిదండ్రులను ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పరామర్శించారు. శ్వేత మృతదేహాన్ని రప్పించేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సాయం తీసుకుంటామని చెప్పారు. తమ కూతురుతో 2 రోజుల క్రితం మాట్లాడాము, వారి మధ్య గొడవలున్నాయి, కానీ చంపుతాడని అస్సలు ఊహించలేదని కన్నీరు మున్నీరయ్యారు. ప్రేమ పెళ్లి వద్దని ముందే చెప్పినా వినలేదు. చివరికి ఆ నీచుడి చేతిలో చనిపోయిందని తల్లిదండ్రులు రోధిస్తున్నారు. నా కొడుకు అనాథ కావద్దని మాకు చెప్పి వదిలేసి వెళ్లిపోయాడు. మేము షాక్ నుంచి తేరుకుని అడుగుతుండగానే ఇంట్లో నుంచి వెళ్లిపోయాడని చెప్పారు శ్వేత తండ్రి. తమకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు శ్వేత తల్లిదండ్రులు. ఆస్ట్రేలియా DustBin లో హైదరాబాద్ మహిళ మృతదేహం. ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ గా మారింది. మరి ఇలాంటి నీచుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.